అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కంత్రి doctor alias Mahender Reddy. So చూడటానికి చాలా సాఫ్ట్గా నీట్గా కనిపిస్తున్నాడు, కానీ వీడి ఫోన్ ఓపెన్ చేస్తే మొత్తం పత్యాపారాలే. కట్టుకున్న భార్యని కనీసం ఫస్ట్ యానివర్సరీ వచ్చేంత వరకు కూడా ఆవిడ్ని మంచిగా చూసుకోకుండా అతి దారుణంగా కడతీర్చాడు. ఎలా అంటే హాస్పిటల్లో ఆపరేషన్స్కి యూజ్ చేసే అనస్థీషియాని ఎక్కువ మోతాలో త-, తన బాడీలోకి పంపించి అతి దారుణంగా డాక్టర్ ఎలా ఆలోచిస్తారో, ఎంత ఎక్స్ట్రీమ్గా ఎంత వియర్డ్గా ఆలోచిస్తారో అంత వియర్డ్గా ఆలోచించి వాళ్ళ ఆవిడ కృతికారెడ్డిని చంపేశాడు మహేందర్ రెడ్డి. సో నేను కొన్ని కారణాల వల్ల ఆ అమ్మాయి ఫోటో చూపించలేకపోతున్నా, సో అర్థం చేసుకోండి, అంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం. అండ్ కట్ చేస్తే సో రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరున వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది, కృతికారెడ్డి అండ్ మహేందర్ రెడ్డి. సో వీళ్ళిద్దరికీ ఇద్దరు కూడా డాక్టర్లే కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అనుకున్నాయి చాలా నీట్గా ఉంటారు, ఇబ్-, ఇబ్బంది ఏం లేదు, ఇద్దరిది ఒకే సెక్టర్ కాబట్టి పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం రావు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అప్పటి నుంచి అల్లుడిని చాలా నీట్గా చూసుకుంటున్నారు. అత ఏదైతే కృతికారెడ్డి అమ్మ వాళ్ళు కూడా సో, ఆ, మాకు కొడుకైనా కూతురైనా నువ్వేనయ్యా అని చెప్పి ఆయన్ని చాలా బాగా చూసుకుంటున్నారు. సో ప్రతి దాంట్లో మహేందర్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, కృ-, కృతికారెడ్డి ప్రతి, ప్రతి పనిలో, వాళ్ళ ఫ్యామిలీ చేసే ప్రతి పనిలో కూడా ఈవెన్ కొడుకు కన్నా కూతురు కన్నా కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకున్నారు. సో ఈయన కూడా కొ-, బాగానే యాక్టింగ్ చేశాడు. నాకు కొంచెం డబ్బులు కావాలని చెప్పి కొన్ని కొన్నిసార్లు అడిగేవాడు. లక్ష కావాలంటే రెండు లక్షలు వచ్చేవి కృతికా, కృతికారెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో చాలా మంచిగా చూసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది, ఏదైనా సరే నువ్వే అన్నట్టుగా వాళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. వన్ ఫైన్ డే ఈ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. కృతికారెడ్డికి హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఆ అమ్మాయి ఏదైతే హాస్పిటల్లో ఆ అమ్మాయి వర్క్ చేసుకుంటూ ఒక స్కిన్ స్పెషలిస్ట్గా తను విక్టోరియా హాస్పిటల్లో వర్క్ చేసుకుంటుందో తనకి కావాల్సిన ట్యాబ్లెట్స్ కానీ తను తీసుకునేది. సో కొంచెం తన హెల్త్ కండిషన్ బాగాలేదు అన్నప్పుడే ఆవిడ లీవ్ పెట్టి ఇంట్లో ఉండేది. సో ఏం జరిగింది, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై మూడున ఈవిడకి హెల్త్ బాగాలేదని చెప్పడంతో మహేందర్ రెడ్డి కూడా ఏమన్నాడు, సరే హెల్త్ బాగాలేదు కదా నువ్వు ఇంట్లో ఉండిపో అని చెప్పాడు. దానికి ముందు మనోడు ఈ అమ్మాయి కృతికారెడ్డికి తెలియకుండా మొత్తం ఆవిడకి హెల్త్ రిపోర్ట్స్ మొత్తం హెల్త్ చెకప్ చేయించాడు. ఏమేమి ఉన్నాయి డిసీజెస్, ఈ అమ్మాయికి ఏమన్నా ఇంకేమన్నా ఎక్స్ట్రాగా ఏమైనా ఉన్నాయా అని ప్రతిదీ చేయించాడు. సో కట్ చేసి దాంట్లో వచ్చింది ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి అండ్ షుగర్ కృతికారెడ్డికి ఎఫెక్ట్ అయ్యాయి అని వచ్చింది రిపోర్ట్. సో దాంతో ఏం చేశారు మహేందర్ రెడ్డి, అదేంటి నాకు పెళ్లి చేసినప్పుడేమో ఆ అమ్మాయికి ఏమీ లేవన్నారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు, ఆ అమ్మాయి ఫిజికల్గా ఫిట్గా ఉందని చెప్పారు, మరి పెళ్ళయిన తర్వాత ఆ అమ్మాయికి ఎలా వచ్చాయి అని అడిగితే, సో వాళ్ళని వాళ్ళ అమ్మ వాళ్ళని అడిగే ప్రయత్నం చేస్తే లేదు పెళ్ళి ముందు నుంచి ఉన్నాయి అని అని చెప్పారు. వాళ్ళు నిజమే చెప్పారు, అబద్ధం ఏం చెప్పాల. సో ఇది జీర్ణించుకోలేకపోయిన మహేందర్ రెడ్డి ఎలాగైనా సరే ఈ అమ్మాయిని అడ్డు తొలగించే ప్రయత్నం చేశాడు. బేసిక్గా ఈవిడికి ఏదో అంత పెద్ద పెద్ద రోగాలు ఏం లేవు, అవి మందులతోనో ఇంజక్షన్లతోనో నయం అయిపోయే రోగాలు మాత్రమే. సబ్జెక్టివ్ కరెక్షన్, అవి రోగాలను కూడా నేను జస్ట్ అదొక అదొక ఇవాళ రేపు ఎవరికి లేవండి, దానివల్ల చంపేస్తారా? సో చంపాలని ఫిక్స్ అయ్యాడు. చంపాలని ఫిక్స్ అయిన తర్వాత చాలా ప్లాన్లు వేశాడు. సో ఎప్పుడైతే ఈ అమ్మాయికి హెల్త్ బాగాలేదు అని తెలిసిందో అప్పుడు ప్రొపోఫెల్ అనే ఎనస్థీషియా, అదేంటి ఎనస్థీషియా డ్రగ్, అది ఆపరేషన్ అప్పుడు ఇస్తూ ఉంటారు. సో ఆ ఎనస్థీషియా డ్రగ్ని ఈ అమ్మాయి బాడీలోకి విపరీతంగా పంపించాడు. రెండు రోజులకి నాలుగు ఇంజెక్షన్స్. అసలు ఆవిడ ఆవిడ బాడీ తట్టుకోలేక ఆవిడ స్పాట్లోనే చనిపోయింది. చనిపోతే ఆ అమ్మాయిని సూసైడ్ చేసుకుంది, లేకపోతే హెల్త్ బాగాలేదు కాబట్టి ఆ అమ్మాయి తట్టుకోలేక చనిపోయింది అనే ఒక ప్రయత్నం చేశాడు. లోకల్ హాస్పిటల్కి వెళ్ళి, బొమ్మనహళ్ళి నియర్ బై కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్, అక్కడ తీసుకెళ్ళి ఒక డ్రామా క్రియేట్ చేసే ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే కృతికారెడ్డి వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళకి, నాన్న వాళ్ళకి, అక్క నందిని రెడ్డికి వీళ్ళందరికీ మ్యాటర్ తెలిసిందో వాళ్ళు వెంటనే స్పాట్కి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి బాడీకి పోస్ట్ మార్టం చేయమని చెప్పారు. సో పోస్ట్ మార్టం చేసిన తర్వాత అసలైన విషయాలు బయటకు వచ్చాయి. ఫారెన్సిక్ ల్యాబ్లు, ఇంకా పోలీసులు, కేసులు, కోర్టులు. తర్వాత కట్ చేస్తే హత్య చేసింది వీడని తెలిసిపోయింది. ఎంత ఎంత నాగ్గా చూడటానికి నాగ్గా ఉన్నాడు, వాళ్ళ మాట వింటున్నట్టు అత్తయ్య అత్తయ్య అంటూ మాట్లాడాడు. వాళ్ళ మామయ్యతో కూడా మంచి రిలేషన్ మెయింటైన్ చేశాడు, వాళ్ళ మరదలతో కూడా, కృతికారెడ్డి చెల్లితో కూడా చాలా మంచి రిలేషన్ మెయింటైన్ చేశాడు. ఎలాంటి ఇబ్బంది లేదనుకున్నారు. కట్ చేస్తే వాడి వల్లే ఇబ్బంది వచ్చిందని తెలిసిన తర్వాత వాళ్ళు మానసికంగా నలిగిపోయారు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కేవలం మహేందర్ రెడ్డి యొక్క పత్యాపరం, ఎవరైతే ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు ఉన్నారో, బాంబే మహిళ ఒక అమ్మాయి కావచ్చు, అండ్ డా సేమ్ డాక్టర్ బెంగళూరులోనే ఒక డాక్టర్ కావచ్చు, ఇంకా చిన్న చితకా పత్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం బంగారం లాంటి కృతికారెడ్డిని కడతీర్చాడు ఈ కసాయి భర్త. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ అమ్మాయిని పక్కన పెట్టేస్తే నేను నా లైఫ్ నేను హ్యాపీగా లీడ్ చేయొచ్చు, సో అనుకున్న అమ్మాయి వస్తుంది, ఇంకా అంతకన్నా మంచిగా ఉన్న అమ్మాయిలకి సరదాగా వలవేద్దాం అని అనుకున్నాడు. కానీ కట్ చేస్తే ఏది అవ్వలేదు. ఒక్క విషయం చెప్తా, ఐదుగురు అమ్మాయిల స్టోరీ తెలిసినా సరే నేను కొన్ని కొన్ని చెప్పలేను. ఈ అబ్బాయి యూపీఐ డిజిటల్ ఈ పేమెంట్ యాప్ ఉంటాయి కదా, మనం ఫోన్పే కానీ పేటిఎం, వాటిల్లో కూడా మెసేజ్లు పెట్టి ఒక బాంబే మహిళకి ఏమని అబద్ధం చెప్పించాడు తెలుసా? మహేందర్ రెడ్డి చచ్చిపోయాడని చెప్పి మనోడే ఒక మెసేజ్ పెట్టి, ఏది వీళ్ళ డాడీ పెట్టినట్టుగా ఆ అమ్మాయికి మెసేజ్ పెట్టి ఆ అమ్మాయిని లోబర్చుకుందామని ట్రై చేశాడు. తర్వాత ఏం చెప్పాడు, లేదు నేను చచ్చిపోతా, చచ్చిపోయింది నా భార్య కదా, నాతో ఎవరికైతే ఫస్ట్ భార్య వస్తుందో, నాకు ఫస్ట్ ఎవరైతే భార్య అవుతారో వాళ్ళు చనిపోతారు, నేను కాదు చనిపోయేది, నేను నీకోసమే ఉంటానంటూ నలుగురు ఐదుగురు అమ్మాయిలకి ఎట్ ఏ టైం సింగిల్గా మెసేజ్ పెట్టాడు. నేను మీకోసం ఉంటా, మీకోసం ఎంత దూరమైనా వస్తా అంట నలుగురు ఐదు అమ్మాయిలకి నీకోసమే మా వైఫ్ని చంపేశా అంటూ కూడా ఆ నలుగురు ఐదుగురు అమ్మాయిలకి ఎట్ ఏ టైం మెసేజ్ పెట్టాడు. సో చాలామంది ముగ్గురు అమ్మాయిలు ఇగ్నోర్ చేశారు. ఎప్పుడైతే ఆ బాంబే అమ్మాయి రియాక్ట్ అయ్యిందో అప్పుడు తెలిసింది మనోడి కహానీలు. ఫస్ట్ ఏమో ఈ మహేందర్ రెడ్డి చనిపోయాడని చెప్పాడు, తర్వాత వాళ్ళ నాన్న చేయించినట్టుగా నాటకం ఆడాడు. తర్వాత ఏమన్నాడు, నా జాతకం ప్రకారం నా ఫస్ట్ భార్య ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోతారు, కాబట్టి మనిద్దరం ఇప్పుడు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాం అని చెప్పేసరికి ఏ అమ్మాయి ఇన్ని కాన్సిక్వెన్స్ చేస్తే ఏ అమ్మాయికి నచ్చదు. ఏదన్నా ఉన్నమాట డైరెక్ట్గా చెప్తే ఏ అమ్మాయిని యాక్సెప్ట్ చేసిద్దాం, తప్పైనా రైట్ అయినా సరే. కానీ ఇన్ని ఇలకత్మ ప్లే చేసి నాటకాలు చేస్తే ఏ ఆడది కూడా ఒప్పుకోదు. సో ఇలాంటి నేపథ్యంలోనే ఈ నలుగురు ఐదుగురు అమ్మాయిలు ఎవరైతే మాట వినలేదో వాళ్ళకి గతంలో కూడా పెళ్లి ప్రపోజల్ ఏదైతే ఈ అమ్మాయితో పెళ్లి నిశ్చయం అయిన తర్వాత కాపురం జరుగుతున్న టైంలోనే వాళ్ళందరూ ఫ్లాట్కి రావడం కావచ్చు, వాళ్ళందరితో మాట్లాడటం కావచ్చు, ఇలాంటి పత్యాపారాలన్నీ చేసి కృతికారెడ్డిని కడతీర్చాలని డైరెక్ట్గా ఫిక్స్ అయిపోయి, కేవలం ఆ అమ్మాయికి షుగర్ ఉంది, రేపు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి, రేపొద్దున మనకి పుట్టే పిల్లలకు కూడా ఏదన్నా ఇబ్బంది జరిగితే ఏంటి పరిస్థితి అని ఆలోచించిన ఈ బాస్టర్డ్ నిజంగా ఆ అమ్మాయిని కడతీర్చాడు. అంటే డాక్టర్లు కూడా ఇంత వియర్డ్గా ఆలోచిస్తారా అనే దానికి అసలు చాలా దారుణం నిజంగా. ఎందుకంటే కృతికారెడ్డి అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకోండి. ఆ రోజున కనుక ఒకవేళ నీకు అంత డౌట్ ఉంటే, డాక్టరు కాబట్టి ఎలాంటి డిసీజులు ఉన్నాయి, హెల్త్ కండిషన్ బాగుందా లేదా అని నీకు చెక్ చేసుకోవాలంటే పెళ్లికి ముందే చెక్ చేయించుకొని దాని తర్వాత నాకు వద్దు అని చెప్తే ఆ రోజుతో అయిపోయేది. కానీ పెళ్ళయిన తర్వాత కేవలం షుగర్ ఉందనే ఒక బూచీగా చూయించి పోస్ట్ మార్టంలో ఆ అమ్మాయికి ఏదైతే ఆ అనెస్థీషియా ఇచ్చి ఇదంతా ఎలకత్తమ ప్లే చేసి ఎవరిని ఇబ్బంది పెడదామని. ఇవాళ నువ్వేమన్నా సుఖపడుతున్నావా? నాలుగు గోడల మధ్య ఊచలు లెక్క పెడుతున్నావు, కనీసం పక్కన కూడా ఎవరు ఉండరు, ఎందుకు ఇలా చేశానా అని చెప్పి ప్రతి క్షణం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఆ అమ్మాయిని చంపేశావు, నువ్వు కటకటాలు వెనుకున్నావు, నువ్వు ఎవరైతే నమ్మావని చెప్పి నీ నలుగురు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కనీసం ఇవాళ నువ్వు బయట ఉన్నావంటే, ఇవాళ లోపల ఉన్నావంటే కనీసం పరామర్శించడానికి కూడా రాని వాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం బంగారం లాంటి కృతికారెడ్డిని చంపేసి ఇవాళ నువ్వు కూడా ఏం సాధించావు? నాలుగు గోడల మధ్య ఎంత ఇబ్బంది పడుతున్నావు? కనీసం ఎవరన్నా సేవ్ చేయడానికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. సో ఏదేమైనప్పటికీ ఆ నలుగురు అమ్మాయిలతో ఎవరితో అయినా ఒక్కరితో నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు అనే ఒకే ఒక్క రీజన్తో నిజంగా మహేందర్ రెడ్డి చేసిన ఘాతుకం అంతా ఇంత కాదు. నిజంగా డాక్టర్స్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పి నాకు మహేందర్ రెడ్డి స్టోరీ విన్న తర్వాత నేను రియలైజ్ అయిన విషయం. సో మహేందర్ రెడ్డి స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాను మనం టీవీ.